ఇవాళ మా కాలనీలో ముగ్గులు పోటీ.
ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేయడానికి చాలా మంది వచ్చేసారు మా ఊరు వాళ్ళు. పార్టిసిపేషన్ అయితే ఓకే, కానీ ముగ్గులు కలర్స్ మనమే తేవాలి కదా. వాళ్ళు ఎక్కడి నుంచి తెస్తారు పాపం, వాళ్ళు కష్టపడి వేయడమే గొప్ప. అందుకే నేనే తెప్పించేసిన. ఇంకా అసలు ఒక్కొక్కరిది టాలెంట్ మామూలుగా లేదు. ఒకరు చుక్కలు ముగ్గేస్తుంటే ఒకరు డిజైన్ వేస్తున్నారు, ఇంకొకరు వినాయకుడినే వేస్తున్నారు.
ఉన్నారు.
చిన్న నుంచి పెద్ద ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు అని చెప్పేసరికి చాలా మంది వచ్చేసారు. ఇంకొంతమంది అయితే డిసప్పాయింట్ అయ్యారు, మమ్మల్ని ఎందుకు పిలవలేదని. నేను ముందు రోజు గొంతులు దించుకొని మరీ మైక్ లో చెప్తుంటే ఎవరైనా పట్టించుకునే వాళ్ళు ఉన్నారా అస్సలు? నిజం చెప్పాలంటే మా ఊర్లో ఉన్న ఆడవాళ్ళందరూ వస్తే ఇంకా బాగుంటుంది. కాకపోతే ఎవరు గల్లీలో వాళ్ళు కూర్చోబెట్టుకున్నారు కాబట్టి వాళ్ళ గల్లీకి వాళ్ళు న్యాయం చేస్తున్నారు. ఇంకా నా చిటితల్లికి అయితే బహిష్కరించేసారు బాక్స్ నెంబర్ త్రీ వాళ్ళు, ఆమె డిస్టర్బ్ చేస్తుందని. అందుకే ఆమెకు ఒక బాక్స్ ఇచ్చేసిన, బాక్స్ నెంబర్ నైన్. అట్లా టెన్ బాక్సెస్ లో ముగ్గులు అయితే వేసేస్తున్నారు. ముగ్గులు పోటీ అయితే సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయింది. అందరూ సూపర్ గా వేసారు. ఫుల్ వీడియో ఎంతమందికి కావాలి చెప్పండి. ఫుల్ వీడియోలో కామెంట్ పెడితేనే ఫస్ట్ విన్నర్ ఎవరో మీరు చెప్తేనే నేను అనౌన్స్ చేస్తాను నిమజ్జనం రోజు, ఓకేనా?